అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అందరికి కూడా ఈ 2025 Achievers Day, Sri Datta Achievers Day అంటే టోటల్ గా ఎంతమంది అయితే విద్యార్థులు out going batch final year students ఉన్నారో అందరికి కూడాను ప్లేస్మెంట్ 100% కంప్లీట్ చేశాము. ఇది ఒక పండగ సందర్భం ఈ రోజు మా విద్యార్థులందరికీ కూడాను. సో మీ ద్వారా పేరెంట్స్ కి, తర్వాత స్టూడెంట్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము. ఈ ఏ నమ్మకంతో అయితే పేరెంట్స్ ఇక్కడ 4 సంవత్సరాల క్రితం చేర్పించారో వాళ్ళ నమ్మకాన్ని పూర్తిగా మేము కంప్లీట్ చేసేసి, మా బాధ్యతగా వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు ఇప్పించేసి, కొంతమందికి ఆరు ప్లేస్మెంట్స్ ఒక్కొక్క కంపెనీలో మినిమం రెండు రెండు ఆర్డర్స్ ఇప్పించేసి పంపించాము. కాబట్టి మీ ద్వారా ఈ ఫెస్టివల్ ని మేము సందర్భంగా కంప్లీట్ చేసుకుంటున్నాం. ఎట్ సేమ్ టైం బయటికి వెళ్ళేటువంటి విద్యార్థులకు కూడా మేము మెసేజ్ ఏంటంటే, ఒక అకౌంటబిలిటీ అనేది ఉండాలి. ఏంటంటే ప్రతి పిల్లోడు కూడా ఎంత టైం వేస్ట్ చేస్తున్నాము, ఎంత మనం దేని గురించి పని చేస్తున్నాం అనే ఒక దాని కొరకు చిహ్నంగా జీవితాంతం ఈ వాళ్ళు గుర్తుండేట్టుగా ఈ మెసేజ్ గుర్తుండాలి. అకౌంటబిలిటీ ఉండేటువంటి విషయానికి టైం మీద అకౌంటబిలిటీ ఉండాలి. ఎలా మనం పనిచేయాలి భవిష్యత్తులో ఉద్యోగాలు కూడా అనే దాని మీద ఒక చిహ్నంగా అందరు కూడా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా గడియారం ప్రజెంట్ చేయడం జరిగింది. అంటే ఒక మెమొరబుల్ ఈవెంట్ గా ఉండాలి, ఈ మెసేజ్ కూడా మర్చిపోకుండా ఉద్దేశంతో చేశాము. దీన్ని ఒక ప్రిన్సిపల్ గా తీసుకొని మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడాను భవిష్యత్ తరాలకి ఒక మెసేజ్ గా పంపాలని నా ఉద్దేశం. ఏమండి, ఇంజనీరింగ్ కూడా 15,000 రూపాయలు ఇంటర్న్షిప్ ఇస్తూ ట్రైనింగ్ చేయించిన తర్వాత ఉద్యోగాలు కూడా ఇప్పించాం. ఇలాంటి దాఖలాలు ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో శ్రీదత్త నుంచి ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుందని మీ ద్వారా నేను తెలియజేస్తాను. టోటల్ గా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా నెంబర్ ఆఫ్ ప్లేస్మెంట్స్ ఎన్ని సార్ మొత్తం?
826.
826 ప్లేస్మెంట్స్ ఇచ్చాము అందరికి. విద్యార్థులు మాత్రం 643. కొంతమందికి దాంట్లో ఐదు ఉంటాయి, కొంతమంది ఆరు ఉంటాయి, కొంతమందికి మూడు, నాలుగు. ప్రతి ఒక్క విద్యార్థి మాత్రం రెండు రెండుగా వచ్చాయి. ఇలాంటి ఈ అరుదైనటువంటి సంఘటన ఇది. ఎందుకంటే చాలా మంది పేరెంట్స్ మాకు 2021లో చేరినప్పుడు వీళ్ళు కరోనా బ్యాచ్ తో చాలా ఇబ్బంది పడుతూ వచ్చారు. ఇది వీళ్ళ సక్సెస్ అవుతుంది అనే దాన్ని మేము ఛాలెంజ్ తీసుకొని లాస్ట్ బ్యాచ్ కానివ్వండి, ఇప్పుడు కానీ గత 3 సంవత్సరాలుగా కరోనాతో ఎఫెక్ట్ అయినటువంటి విద్యార్థులందరూ కూడా ఒక మా ఫ్యాకల్టీ, మా టీం అంతా కూడా, ఇక్కడ ఉండేటువంటి ప్రిన్సిపల్స్, హెచ్ఓడిస్ అందరూ కూడా ఒక శ్రద్ధ తీసుకొని ఈ సక్సెస్ చేసి చూపించారు.
Sri Datta Institutions 24-25 academic ఇయర్కి 100% placements అనేది మేము సాధించగలిగాము. ఇంతకుముందు మా చైర్మన్ గారు చెప్పినట్టు ఈ బ్యాచెస్ అన్ని కోవిడ్లో ఎఫెక్ట్ అయిన బ్యాచెస్, చాలా వరకు క్లాసెస్ ఆన్లైన్లో వాటిలో జరిగిన బ్యాచెస్ ఇవి. మూడో సంవత్సరం నుంచి క్యాంపస్కి రావడం జరిగింది. కానీ అట్లాంటిది కూడా మా స్టాఫ్ కానివ్వండి, మా ప్రిన్సిపల్స్ కానివ్వండి, మా ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఆఫీసర్ కానివ్వండి, చాలా మందిని ఒక ఛాలెంజ్గా తీసుకొని పేరెంట్స్ని ఒక లూప్లో పెట్టి, కంపెనీ హెచ్ఆర్స్ని లూప్లో పెట్టి, కావాల్సిన ట్రైనింగ్స్ ఏమున్నాయి అవన్నీ కూడా మేము కనుక్కొని తెలుసుకొని పిల్లల్ని 100% మేము ప్లేస్ చేయగలిగాము. ఇది థర్డ్ ఇయర్ హ్యాట్రిక్ మేము ఈసారి కొట్టాము. తీసుకున్న వ్యవధి ఎక్కువైనా 100% మేము చేయగలిగాము. అది బిగ్గెస్ట్ అచీవ్మెంట్ శ్రీదత్తాకి అది. అందులో మా పిల్లలు కూడా చాలా ఇదిగా మా మాట విని చెప్పిన దారిలో నడిచినందుకు ఈ ఫీట్ మేము అచీవ్ చేయడం చాలా ఈజీ అయ్యింది. సో ఇదంతా ఈ మెసేజ్ మేము మా పేరెంట్స్కి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తూ, మా స్టూడెంట్స్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ, మా హెచ్ఆర్స్కి మా మీద ఉన్న ఈ కాన్ఫిడెన్స్ మేము ఇలాగ నిలబెట్టుకుంటామని తెలియజేస్తూ thank you so much.